నటసింహం నందమూరి బాలకృష్ణ అభినయ పర్వంలో డెబ్బై ఐదవ చిత్రం కృష్ణబాబు ప్రముఖ దర్శకుడు ముత్యాల సుబ్బయ్య తెరకెక్కించిన ఈ సినిమాలో మీనా రాసి కథానాయికలుగా కనువిందు చేశారు కోటి స్వరాలు సమకూర్చారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మార్చి పద్దెనిమిదిన నట సామ్రాజ్ ఏఎన్ఆర్ క్లాబ్తో ప్రారంభమైన కృష్ణబాబు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్ పదహారున విడుదలైంది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం కృష్ణబాబు సినిమా ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం విజయవాడ రాజ్ గుడివాడ శ్రీరామ్ మచిలీపట్నం వెంకటేశ్వర ఏలూరు పాండురంగ పిక్చర్ ప్యాలెస్ భీమవరం శ్రీ సత్యకృష్ణ పిక్చర్ ప్యాలెస్ తణుకు వెంకట్రామయ్య టాకీస్ పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ తాడపల్లిగూడెం శేష్ మహల్ జంగారెడ్డిగూడెం శ్రీనివాస థియేటర్ అమలాపురం శ్రీ గణపతి పిక్చర్ ప్యాలెస్ మండపేట శ్రీ సూర్య పిక్చర్ ప్యాలెస్ పిఠాపురం శ్రీ శివదుర్గ తాటిపాక శ్రీ వెంకటేశ్వర గాజువాక మోహిని ఎస్కోట వెంకటేశ్వర పైకరావుపేట ఎస్ఆర్కే చిత్రమందిర్ విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ శ్రీకాకుళం మురళీ టాకీస్ అనకాపల్లి శ్రీ సత్యనారాయణ పాలకొండ ఆంజనేయ పలాస అన్నపూర్ణ తగరపు వలస స్వామి థియేటర్ బొబ్బిలి శ్రీలక్ష్మి గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు విజయదుర్గ నర్సరావుపేట రవి కళా మందిర్ చిలకలూరుపేట కళామందిర్ మాచర్ల శ్రీరామ చీరాల భవానీ నెల్లూరు రాధ కావలి దేవి కందుకూరు కోటేశ్వర దర్శి భాస్కర్ పిక్చర్ ప్యాలెస్ అనంతపురం కృష్ణ కదిరి వేముల పిక్చర్ ప్యాలెస్ తాడిపత్రి అన్నపూర్ణ హిందూపూర్ గురునాథ్ కర్నూల్ వెంకటేష్ నంద్యాల సంధ్య ఆదోని నిర్మల్ ఎమ్మెగనూర్ శ్రీనివాస కడప లక్ష్మీరంగ పిక్చర్ ప్యాలెస్ ప్రొద్దుటూరు బాలాజీ బళ్ళారి రాయల్ నందికొట్కూరు శ్రీరామ ధర్మవరం శ్రీదేవి మదనపల్లి తారక రామ చిత్తూరు గురునాథ్ మహబూబ్ నగర్ హనుమాన్ హైదరాబాద్ శ్రీనివాస థర్టీ ఫైవ్ ఎంఎం తిరుపతి తేజ రాజమండ్రి విఎస్ మహల్ కాకినాడ భాస్కర్ పిక్చర్ ప్యాలెస్ నర్సీపట్నం వీర్రాజు యాభై రోజు నాటికి అర్ధశిత దినోత్సవానికి చేరువలో ఉన్న కేంద్రాలు డోన్ రాజా మార్కాపురం రాధాకృష్ణ జమ్మలమడుగు సాయిరాం జగ్గాయపేట అప్సరా ఉయ్యూరు సూరజ్ ఏలేశ్వరం వెంకటేశ్వర ఎల్మంచిలి వెంకటేశ్వర సోంపేట తిరుమల మక్కువ శ్రీదేవి జగిత్యాల అన్నపూర్ణ కామారెడ్డి ప్రియా నల్గొండ లక్ష్మి గంగావతి సందీప్ షాద్నగర్ రామకృష్ణ మెదక్ చక్రధారి బాన్సువాడ వెంకటేశ్వర పాల్వంచ శాంతి అజ్జీపాల్యం శ్రీనివాస కత్రిగుప్ప కామాక్షి జేపీ నగర్ సిద్ధలింగేశ్వర గోకుల మురళీ టాకీస్ మరియు కేఆర్పురం కృష్ణ డియర్ వ్యూవర్స్ అప్పట్లో కృష్ణబాబు సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ లో పోస్ట్ చేయండి